ఇవాళ తెలంగాణ ఉన్న ఆర్థిక వ్యవస్థనంతా దివాళా తీయించి మీరు ఇవాళ తెలంగాణని హైదరాబాద్ని యూటీ చేస్తారంటే ఎవరు నమ్ముతారు? ఎందుకు చేస్తారు? మేము అధికారంలో ఉండి తెలంగాణ మాకు క్యాపిటల్ సిటీగా ఉంటే మేము తెలంగాణ హైదరాబాద్ని యూటీ చేయమని ఎందుకు చెప్తాం? ఎవడన్నా నమ్ముతాడా? నమ్మించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలు అంత తెలివి తక్కువ కాదు, వాళ్ళకి అన్ని రకాల తెలివి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రానికి క్యాపిటల్ సిటీగానే ఉంటుంది.
యూనియన్ టెరిటరీ పేరుతో మరొక్కసారి తెలంగాణ ప్రజల మనోభావాలను రెచ్చగొట్టే అవకాశం ప్రయత్నం ఏమైనా జరుగుతుందంటారా?
ఆ రకంగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఏదో వీళ్ళ మాటలు వింటారని అనుకుంటున్నారు. వాళ్ళు చచ్చిపోయినటువంటి వాళ్ళు బ్రతుకుతారని ప్రజలు ఎవరు అనుకోరు. ఓడిపోవటం వేరు, చచ్చిపోవటం వేరు. బీఆర్ఎస్ పార్టీ మా పార్టీ లాగా ఓడిపోయి లేదు, అది ప్రజల్లో చచ్చిపోయింది. అందువల్లనే రేపు పార్లమెంట్లో ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. మేము కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయినా మాకు 3 సీట్లు వచ్చినాయి. తర్వాత మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ రేపు ఈ ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత మొత్తం పార్టీ ఆఫీసులు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది మర్చిపోయి హరీష్ రావు గారు ఈ రకంగా మాట్లాడతారు.
Thank you sir. అది పరిస్థితి. హైదరాబాద్ నగరాన్ని, రాజధానిని ఎట్టి పరిస్థితుల్లో యూనియన్ టెరిటరీ చేయనివ్వం. కాంగ్రెస్ పార్టీ ఆ ఉద్దేశంగా అడుగులు ముందుకు వేయదు. రాజకీయంగా మాట్లాడడానికి ఎలాంటి కామెంట్స్, ఎలాంటి అవకాశం లేదు కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలతో ప్రజలకు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు హరీష్ రావు అనే అంశాన్ని పార్టీ సీనియర్ నాయకులు మల్లు రవి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.